మిత్రులకు అందరికీ నమస్కారం. వనపర్తి నియోజకవర్గంలో అంటే వనపర్తి నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజారిటీ ఇచ్చిన వనపర్తి ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పాటు ఒక అహంకార ఒక అహంకారానికి ఒక ఆత్మాభిమానానికి జరిగిన ఈ వనపర్తి ఎన్నికల్లో అహంకారం ఓడిపోయి ఆత్మాభిమానమే గెలిచింది. ఆ ఆత్మాభిమానం గెలిపించిన వనపర్తి తాలూకా ప్రజలకు నేను ఆ రోజు ర్యాలీలో రాజీవ్ చౌక్లో కూడా చెప్పినా, మళ్ళీ మీ వేదిక ద్వారా చెప్తున్నా, వనపర్తి నియోజకవర్గంలో మాకు ఓట్లేసి గెలిపించిన వనపర్తి ప్రజలకు గెలిచింది మేఘారెడ్డి కాదు, గెలిచింది వనపర్తి ప్రజలు, వనపర్తి ఆత్మ గౌరవం, వనపర్తి నియంత పాలన నుంచి విముక్తులైన వనపర్తి ప్రజలకు మా చర్మం వచ్చి చెప్పులు కుట్టించిన తక్కువే. మీ వేదిక ద్వారా మళ్ళా వనపర్తి ప్రజలకు అందరికి మళ్ళీ ఒకసారి శిరస్సు వంచి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. దానిలో ఇంకా మీకు అందరికీ తెలుసు, ఇది ఐదేళ్ల కిందట అయింది. దీని గురించే మాట్లాడదాం ఈరోజు. మేము ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చినాం. మీరు ఎన్నిసార్లు వచ్చింది ఇక్కడ? నా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినట్లుంది, ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాలు ఎంతమంది వచ్చిందో ఇది ఒక్కరోజే అంతమంది వచ్చింది ఇక్కడికి. అర్థమైందా? ఐదు సంవత్సరాల్లో Wanaparthy public M L A camp office ఎంతమంది వచ్చిండ్రో ఇది ఒక్కరోజు అంత వచ్చిందంటే ఏ ఏ ఏ రకమైన వనపర్తి ప్రజలు కనీసం గేట్ తాళం ఉండేది, అక్కడ కానిస్టేబుల్ పోలీసులు కూర్చుని ఉండేది, ఎవరన్నా వస్తే కూడా అక్కడ ఒకటే కూర్చుండేది. అంటే అంత మొత్తం వనపర్తి రాజ్యం ఆయనది అన్నట్లు, దానికి ఆయన రాజు అన్నట్లు, ఆయన చేసిన పాపాలంతా ఓటు రూపంలో కర్రు కాల్చి వాత పెట్టిన వనపర్తి ప్రజలు. ఈ భూ కబ్జా నిరంజన్ రెడ్డి వద్దు, ఈ నియంత నిరంజన్ రెడ్డి వద్దు, ఈ వెధవ నిరంజన్ రెడ్డి వద్దు, ఈ కబ్జాల నిరంజన్ రెడ్డి వద్దు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇక అవినీతి నిరంజన్ రెడ్డి వద్దు, ఈ పొగరు పట్టిన నిరంజన్ రెడ్డి వద్దు. పద్నాలుగు ఎకరాలు రమ్మనాయన ఇచ్చిన ఆస్తి ఇస్తే మూడు వందల నాలుగు వందల ఎకరాలు వనపర్తి నియోజకవర్గ చుట్టుపక్కలనే ఫామ్ హౌజులు చేసిండు. ఒక చిన్న లెటర్, ఒక చిన్న అటెండెడ్ ట్రాన్స్ఫర్, ఒక కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగానికి లెటర్ ఇస్తే కూడా కమిషన్లు తీసుకున్న ఈ నిరంజన్ రెడ్డిని వనపర్తి ప్రజలు తరిమి కొట్టిర్రు. మళ్ళా మధ్యకాలంలో సమ ఉద్యోగి మోటార్ వైర్లతో సహా, డోర్లు, కిటికీలు, బాత్రూమ్ డోర్లతో సహా, గ్లీజర్లతో సహా ఇప్పుకుపోయాడు. దానికి మళ్ళీ మీరే మీరే ఎట్లా దానికి ఏం వాటర్ వస్తారో మీరు మంచి వాటర్ చూసి మీరే రాయండి. చేసుకుని పోయినా వెల్డింగ్ ఇంతకుముందు అలవాటు ఉంది, మరి ఇవన్నీ ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మరి ప్రతి ప్రతి వారం ఒకరోజు మేము కూడా మా సీఎం గారు ఎట్లయితే అక్కడ స్టార్ట్ చేసి ఉన్నాడో మేము ఒక వారంలో రెండు రోజులు ఒక రోజు మేము ప్లాన్ చేసుకుని ఆ రోజు ఏం పని పెట్టుకోం, వనపర్తి నియోజక ప్రజలకు అందుబాటులో ఉంటాం. నెలకు ఒకసారి ఫోన్ ఇన్ కార్యక్రమాలు ఉంటాం. ఈ మా కాంగ్రెస్ పార్టీ చేయబోయే ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీల మీద ఆల్రెడీ రెండు గ్యారంటీ ఇంప్లిమెంట్ అయినాయి. నిన్న మా సీఎం గారు కూడా చాలా అసెంబ్లీలో చాలా గట్టిగా సమాధానం చెప్పిండు అన్ని విషయాల మీద. వాళ్ళ అవతల బీఆర్ఎస్ పార్టీలు ఇంకా కొంచెం ఆ ఫోబియాలు ఉన్నారు, మేమే అధికారులు ఉన్నారు అనుకుంటున్నారు వాళ్ళు, ఇంకా కళ కళలకి బయటికి రాలేదు. వాళ్ళకి నిన్న గట్టిగా చెప్పిండు మా సీఎం గారు. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైనా రియలైజ్ అయ్యేది ప్రతిపక్షం అని ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ఆయనకు ఇక్కడ ఉన్న ఆయన అంటే వనపర్తికే రాడు, ఇంకా అటే పోతాడు. వచ్చినా కూడా వనపర్తి ప్రజలు తరిమి కొడతారు, తంతారు, తరిమి కొడతారు. అన్ని పాపాలు చేసిండు. ఆ పాపాలన్నీ కడగాలి ఫస్ట్. మేము ఆ కడిగే ప్రయత్నంలో కడిగిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్యారల్ అదొకటి నడుస్తుంటుంది, ఇది ఒకటి చట్టం, దాని పని అది చేసుకొని పోతుంది. దానిలో మీరందరూ నాలుగో సింహం, మీరందరూ మీకు కూడా చాలా బాధ్యత ఉంది కాబట్టి మీరు కూడా సపోర్ట్ చేసి వనపర్తి ప్రజలు మీరు మీరు గమనించుంటారు, మూడు తారీఖు తర్వాత వనపర్తి నియోజకవర్గం రాజీవ్ చౌక్లో చూడండి, అంబేద్కర్ చూడండి, గాంధీ చౌక్లో చూడండి, ఇంకో చౌక్లో చూడండి, ముఖాలు అంటే రావణవద అయితే ఎట్లుంటుంది, సంతోషం ఉంటుందో, దీపావళి లాగా సంతోషపడుతున్నారా లేదా? అవునా కదా?
అన్న ఒకటి ఒక.
చేయకపోతే విత్ ఆఫీసర్స్ మండే ఎట్లా ప్రజావాణి ఉంటుంది, ఏదో ఒక రోజు చూసుకొని మా ఆఫీసర్స్ ముందరనే ఆన్ చేస్తాం. ఆ సంబంధిత ఆఫీసర్ ఉంటాడు కాబట్టి ఎంత తొందరగా వీళ్ళైతే అంత తొందరగా సాల్వ్ అవుతుంది. సో ధ్వంసం చేసిన నిరంజన్ రెడ్డిని జైలుకు పంపించే వరకు వనపర్తి ప్రజలు ఎవ్వరు ఆగరు. దానిలో మేము కూడా అందరితో పాటు ఉంటాం. తప్పకుండా అన్ని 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 తప్పులు చేసినాడు, చేయాల్సిన తప్పుల కంటే చాలా ఎక్కువ చేసినాడు. ఈ మధ్యకాలంలో వాళ్ళ చెంచాలు మాట్లాడుతున్నారు, ప్రోటోకాల్ అని అదని ఇదని మమ్మల్ని పిలవట్లేదని. అది వాళ్ళు దేంట్లో సమవుజ్జి నిరంజన్ రెడ్డికి మాకు ఏ విషయంలో సమవుజ్జి? కొల్లాపూర్ ప్రజలు తన్ని తరిమేస్తే డిపాజిట్ రాకపోతే వనపర్తికి వచ్చిండు ఆయన. వనపర్తికి వస్తే ఒకసారి ఓడిపోయిండు ఆ టీఆర్ఎస్ గాలిలో కూడా. మొన్న మేమందరం ఒకసారి రూలింగ్ పార్టీ ఉంది కదా, గెలిపిస్తే వనపర్తి బాగుపడుతుందని వనపర్తిలో మేమందరం సపోర్ట్ చేస్తే గెలిచిండు ఆయన. ఏ విషయంలో? కబ్జాల్లో మేము సర్ కాదు, భూ కబ్జాల్లో కాదు, లంచాల్లో కాదు, మందిని ముంచడంలో కాదు, మోసం చేయడంలో కాదు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ ఐదేళ్లలో ఎన్ని పోలీస్ కేసులు పెట్టిన కక్ష సాధింపు, ఆ డెబ్బై ఏళ్ళలో ఎన్ని కేసులు అని మేము రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టినాం. అది కూడా మళ్ళీ ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం. అంటే ఆయన నియంత పోకడకు ఎంత నిదర్శనమో చూపిస్తాం మేము.
దాన్ని మీకు అందరికి చెప్పక్కర్లేదు, కాకపోతే వాయిస్ రికార్డ్ కోసమే చెప్పాలి. మీకు అందరికి పత్రికా మిత్రులకు కూడా మీకు అందరికి తెలుసు, అది ఏం జరిగిందో కూడా తెలుసు. నాకు తెలిసి ఒక నాలుగైదు సార్లు కూడా వచ్చి లేకుంటారు మీరు ఇక్కడికి వస్తే ప్రెస్సా మీరా ఏంటి ఇవన్నీ అన్న రోజులు ఉన్నాయి, మాకు అన్నీ తెలుసు. అది ఎవడన్నా వస్తే గీడి వరకే, బాల్కనీ వరకు వస్తే ఆడ ఒకటే కూర్చుంటుండే, మిగతాదంతా గేట్ బయటనే. అట్లా చేసిన ఆయనను అవన్నీ చేసిండు. ఇంకా అటు పోతే సమవుజ్జి గురించి చదువురా అన్నాడు, అది ఇది ఏదో మాట్లాడు. అంటే డిగ్రీ చదువు కాదా? అంటే చదువు అంటే ఏంది? ఆ సంస్కారం లేని చదువు ఎవడు కావాలి? ఆ దొంగ దొంగతనం చేసిన సంస్కారం మొన్న చంద్రయ్య గారు అని ఉండే, ఆయన స్టీల్ ఎత్తుకుపోయి ఇల్లు కట్టుకున్నాడు. ఆ కేసు ఉండే టూ థౌజండ్ ఎయిటీన్ అఫిడవిట్లో ఉంది. అఫిడవిట్ కాపీ కావాలంటే మేము ఇస్తాం. తర్వాత కొట్టేసింది కేసు, అది కాంప్రమైజ్ అయినా ఆయన కాలు పట్టుకుంటే. సో మళ్ళీ ఆయనకు సంస్కారం ఉందా, మాకు సంస్కారం ఉందా? వనపర్తి ప్రజలు చదువుకున్నోడా చదువుకున్నోడా, తెలివినోడా తెలియనోడా, భూ కబ్జాలు ఆల్రెడీ తీర్పు ఇచ్చేసింది. ఇంకా ఆయన గురించి తక్కువ మాట్లాడితే ఆయన మీద అన్ని ఎంక్వైరీలు వేస్తున్న వనపర్తి నియోజకవర్గంలో ఆయన చేసిన తప్పులన్నిటి మీద డిపార్ట్మెంట్లు అన్ని ఎంక్వైరీ తీసుకొని సిబిఐకి, ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్కు ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తా. అసలు ప్రోటోకాల్కి ఏమన్నా వాల్యూ ఉందా? ఇక్కడ వాల్యూ ఉందా ప్రోటోకాల్కి? మొన్నటి వరకు ఆ జెడ్పీ చైర్మన్ అసలు ప్రోటోకాల్ సోషల్ బైకాట్ చేసిరు మార్కెట్లో. మరి పక్కన పెట్టుకుంది సిగ్గు శరం ఉండాలి తిప్పేటానికి తిరిగేటానికి ఇద్దరు. దాని గురించి మాట్లాడతాడు ఆయన. ఆయన మున్సిపల్ చైర్మన్ మాట్లాడతాడు. మా కౌన్సిలర్లను కనీసం ఆ వార్డుల టెండర్స్ విలువలే ఆ వర్క్ ఆ వార్డులో వర్కులు స్టార్ట్ చేయలే కాంగ్రెస్ కౌన్సిలర్స్ అని. వాళ్ళని ఇన్వైట్ చేయలే మున్సిపాలిటీకి, ఏ ప్రోగ్రామ్ చేయలే. అంతకుముందు two thousand eighteen I think అంతకుముందు వేరే చైర్మన్ ఉంటే ఆ సంవత్సరం మొత్తం నిరంజన్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక అసలు టెంకాయలు కొట్టలే, అదే శిలాపలకాలు వేయలే. ఓన్లీ టెంకాయలు కొట్టారంటే శిలాపలకం పెడితే ఆ చైర్మన్ పేరు ఆ వైస్ చైర్మన్ పేరు పెట్టాలని వాళ్ళు ఇప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడతారు. ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, ఏం వెనక్కోం. ఈ ఐదేళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే తీరుతాం వాళ్ళకు, చట్టం దాని పని అది చేసుకుంటా పోతుంది. మా డెవలప్మెంట్ మేము చేస్తాం. మా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం మేము చేసే పనితో పాటు ఈ పందికొక్కలను, తప్పులు చేసిన విధవలను ఇంటికి పంపించి జైలుకు పంపించే వరకు వదిలిపెట్టే సమస్య లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఎక్కడ అవి గ్రౌండింగ్ కాలే. ఓన్లీ ఫర్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు, పేపర్స్ ఇచ్చారు ఓట్ల కోసం. సో అవి ఉండవు. ఎందుకంటే మేము పెట్టిన సిక్స్ గ్యారంటీస్, మేము ఇచ్చిన మేనిఫెస్టోలు ఇచ్చినవి మాత్రమే మేము చేస్తాం. అవన్నీ అవన్నీ జరగవు.